N10 న్యూస్కి స్వాగతం. నేను మీ మానసప్రియ. ఈరోజు వార్తల్లోని ముఖ్యం.
గత కొన్ని రోజులుగా చర్చనీయాంశంగా మారిన జిన్నారం మండల కేంద్రంలోని సర్వే నెంబర్ 1 సమస్య అధికారులలో ఆలోచన పుట్టించే విధంగా నేడు రైతులు ఒకరోజు నిరాహార దీక్ష నిర్వహించి ఇకనైనా పంట పొలాలను ఇండస్ట్రియల్ పార్కులకు అప్పగించొద్దని, రైతులు దేశానికి వెన్నుముక్క అంటూ రైతు వెన్నుముక్కను విరగొట్టే ప్రయత్నం చేస్తున్నారని రైతులు వాపోయారు. ఈ సర్వే నెంబర్లో 121 ఎకరాలు ఉండగా 120 మంది బడుగు బలహీన వర్గ దళిత బహుజన రైతులు సాగు చేసుకుంటున్నారని తెలుసుకొని ఈ భూములను లాక్కోవడం సమంజసం కాదని రైతులు ఆందోళన చెందుతున్నారు. అధికారులు దిగివచ్చి పక్కా పట్టాలు ఇవ్వగలరని రైతులు డిమాండ్ చేశారు. ఈ విషయంలో ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే శాంతియుతంగా నిర్వహించిన సమ్మె రేపు అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమం చేయడానికి వెనకాడేది లేదని రైతులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు ఆనంద్, పుట్టి భాస్కర్, యువజన సంఘాల రాష్ట్ర నాయకులు ఉదయ్, ఏర్పుల శ్రీనివాస్, తాలూకా కన్వీనర్ టెంటు శ్రీనివాస్, ఉప సర్పంచ్ సంజయ్, ఎంపీటీసీ శ్రీనివాస్ రెడ్డి, రైతులు, మహిళలు పాల్గొన్నారు.
ఈ యొక్క ఎక్కడైతే సర్వే నెంబర్ 1లో భూమిలో సుమారు 121 మంది రైతులు పంటలు పండించుకొని వాళ్ళు జీవనోపాధి కొనసాగిస్తున్నారు. దాన్ని ప్రభుత్వం ఈరోజు తీసుకుంటా అంటుంది, ఇండస్ట్రియల్ పార్క్ ఇస్తా అంటుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అయ్యా, మేము ప్రభుత్వాన్ని ఒకటే చెప్తున్నాం. అయ్యా, మేము ప్రభుత్వం రైతులు అండగా నిలిచేది పోయి రైతు భూములను తీసుకుంటే ఎట్లా? రైతులు ఏ విధంగా బతకాలి? అందుకోసమే మేము దీని యొక్క సర్వే నెంబర్ 1లో భూములను పారిశ్రామిక పార్కు ఇవ్వదలుచుకోలేదు. ఖచ్చితంగా దీన్ని మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఈరోజు ఒకరోజు నిరాహార దీక్ష చేస్తున్నాము. రాబో రోజుల్లో కూడా ఈ యొక్క బాధిత తరఫున అండగా ఉంటూ అందరం కూడా తీవ్ర ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
1లో గల రైతుల భూములను ప్రభుత్వం ఇండస్ట్రియల్ హబ్గా మార్చే ఆలోచనని విరమించుకోవాలి. ఎందుకంటే దేశానికి వెన్నుముక్కే రైతు. అలాంటి పంటలు పండే చోట ఇండస్ట్రియల్ హబ్ తీసుకొచ్చి వాళ్ళ పొట్టకొట్టొద్దని దానికి మా యువజన సంఘాల తరపున పూర్తిగా రైతులకు మద్దతు తెలపడానికి కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో పోడు భూములు, పాడుపడ్డ భూములు ఎన్నో ఉన్నాయి. అవన్నీ వదిలేసి ఇక్కడ పచ్చగా పండే పొలాల్లో మీరు ఇండస్ట్రియల్ హబ్ చేయడం ఇది ప్రభుత్వానికి మంచిది కాదని. ఎందుకంటే రైతు యొక్క ఏడుపు మంచిది కాదు. ఎందుకంటే రైతు ఏడ్చిన వల్ల ఎన్నో ప్రభుత్వాలు పడిపోయినాయి. అది ఆలోచించుకోవాలి ప్రభుత్వం కూడా.
అదేవిధంగా పండే భూములు కాకుండా ఎక్కడో ఎన్నో రకాలుగా ఉన్నాయి. నాకు తెలిసి రీసెంట్గా ఒక 4 సంవత్సరాల కింద పక్కన శివంపేట మండలం నవాపేట గ్రామ పంచాయతీలో 500 ఎకరాలు కేటాయించమని చెప్పారు. ఇప్పటివరకు దానికి శంకుస్థాపన లేదు, మామూలు చెప్పొదిలేశారు. ఎందుకంటే అది మేము కూడా ఆ భూమిని చూసాము, అదంతా కొండ గుట్ట ఏరియా. అట్లాంటి దాన్ని తీసుకుంటే ఇబ్బంది లేదు. పచ్చని పంటలు పండే పొలాలు తీసుకొని రైతులను ఇబ్బంది పెట్టొద్దు. ఈ రైతులకి ఈ యొక్క దీక్షకి దీనికి మేము యువ సంఘం తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
జిన్నారం మండల కేంద్రంలోని జిన్నారం సర్వే నంబర్ 1లో మరి సెప్టెంబర్ 30 తారీఖు నాడు డైరెక్ట్గా అంటే రైతులకు గ్రామ సభ పెట్టకుండా డైరెక్ట్ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి మరి ఈ భూములు 421 ఎకరాల గల భూములు సర్వే నంబర్ 1 భూములను ప్రభుత్వము టీఎస్ ఐపాస్ ఇండస్ట్రీలో కేటాయిస్తూ మరి పేపర్లో ప్రకటన రావడం జరిగింది. ఇట్టి విషయంలో గ్రామ సభలో కూడా ప్రజాప్రతినిధులు అందరూ కలిసి రైతుల పక్షాన మరి పరిశ్రమలు వద్దని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత మండల సభలో కూడా ప్రజాప్రతినిధులు ఎంపీపీ గారు అందరు కలిసి మరి పరిశ్రమలు కేటాయించొద్దని తీర్మానం జరిగింది. ఇటు విషయంలో జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి గత 2 నెలలుగా అనేక వినతి పత్రాలు ఇస్తూ మా యొక్క నిరసన తెలియజేసుకుంటున్నాం. అయినా కూడా ప్రభుత్వము మొండి వైఖరి, ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు తక్షణమే స్పందించి ఇది ఎందుకంటే ఎంఆర్ఓ పరిధిలోనో ఆర్డీఓ పరిధిలో ఉన్న అంశాలు కావు, దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, IT శాఖ మంత్రి కేటీఆర్ గారు మరి జిన్నారం రైతులకు సర్వే నెంబర్ 1 రైతులను మరి ఆ భూమి విరమించుకోవడానికి ఒక ప్రకటన ఇస్తే రైతులు శాంతియుతంగా వాళ్ళ వాళ్ళ పనులలో ఉంటారు. కరోనా టైంలో బ్రతకడమే కష్టం ఉన్న టైంలో మరి ఇలాంటి పెద్ద ఇష్యూ తీసుకొచ్చి మరి జీవనోపాధి చేసుకొని బతుకున్న రైతులను కడుపు మీద కొట్టడము ప్రభుత్వానికి మంచి పద్ధతి కాదు. దయచేసి కేటీఆర్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజలకు, జిన్నారం రైతులకు రక్షణ చేయాలని చెప్పి ఒక ప్రకటన, ఈ భూములు మేము తీసుకోవట్లేదని చెప్పే వరకు మేము రైతుల పక్షాన కొనసాగిస్తాము. ఈరోజు మరి రైతుల పక్షాన ఒకరోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. ప్రకటన రాకపోతే భవిష్యత్తులో మొత్తం సుదీర్ఘంగా చర్చ చేసుకొని అఖండంగా మరి స్టార్ట్ చేసినామంటే ముగింపు దాకా ఇవ్వము. దయచేసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు స్పందించి రైతుల పక్షాన మరి ఒక ప్రకటన, ఈ భూములు మేము తీసుకోమని ఒక ప్రకటన ఇస్తే మేము ఎల్లవెల్లగా వాళ్ళకు రుణపడి ఉంటామని చెప్పి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తాం. ఈవినింగ్ రా.
ఈరోజు జిన్నారం మండల్ సర్వే నెంబర్ 1లో ఇండస్ట్రియల్ పార్క్ రాబోతుందని దరిదాపు ఒక 2-3 నెలల నుంచి ఏదైతే విషయం జరుగుతూ ఉందో దాని విషయంలో రైతులందరూ కూడా మాకు ఇండస్ట్రియల్ పార్క్ వద్దు, మా భూములు మాకు కావాలా, ఎందుకంటే దరిదాపు 150 కుటుంబాలు దాని మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి, వాళ్ళ పుట్ట మీద కొట్టొద్దని ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీ యొక్క ఒంటెద్దు పోకడలతోని మీరు కనుక అట్లానే ఇండస్ట్రియల్ పార్క్ని తెస్తే మాత్రం రైతులు ఎవరు ఊరుకునే పరిస్థితులు లేరు. మీరు ఇస్తానన్న భూములు పక్కన పెడితే మా భూములు మాకు కావాలా, మా భూములు మీరు గుంజుకోవద్దని ఒక సందర్భంగా ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒకవేళ మొండి వైఖరితోని రైతుల పొట్టగొట్టి ఒక ఇండస్ట్రియల్ పార్క్ కనుక మేము తెస్తామని అంటే మాత్రము ఖచ్చితంగా రైతుల పక్షాన మేము పోరాడతాం, రైతుల పక్షాన మేము ఉంటామని ఒక సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాబో రోజుల్లో ఈ నిర్ణయాన్ని మార్చుకొని దీన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. అట్లనే మీరు ఇండస్ట్రియల్ పార్క్ను ఇమ్మీడియట్గా మీరు దాన్ని తొలగించేసేసి మా భూములు మాకు కావాలా, మేము దాన్ని సేద్యం చేసుకుంటామని ఒక సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఒకవేళ ఇట్లనే మొండి వైఖరి ప్రకటిస్తే మాత్రం ఖచ్చితంగా రాబో రోజుల్లో దీని యొక్క పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తూ ఉన్నాం.
భూములను ఇండస్ట్రీ పార్క్ కేటాయించినందుకు నిరసనగా ఈరోజు జిన్నారం సర్వే నంబర్ 1 బాధితులు రిలే నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ప్రభుత్వానికి ఆర్డీఓ గారికి మేము విన్నవించడం జరిగింది. ఈ భూములు మా జిన్నారం భూములు తీసుకోవద్దని చెప్పి మేము నిరసన కూడా తెలియజేసినాం. ఈ రోజు కూడా నిరసన దీక్షలో కూర్చున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అయ్యా సుధాకర్,
అలాగే ప్రభుత్వం అందరూ రైతుల కోరిక మేరకు ఈ భూములు తీసుకోవద్దని చెప్పి మేము కూడా నిరసన తెలియజేస్తున్నాం.
నెంబర్ 1లో ఈ యొక్క ప్రభుత్వం ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయాలని రైతులందరూ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. దీన్ని మేము రైతు సంఘాల ద్వారా ఈ యొక్క జిన్నారం సర్వే నెంబర్ 1 రైతు బాధితుల ఆధ్వర్యంలో ఈరోజు ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈ యొక్క ఇండస్ట్రియల్ పార్కును మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఈ యొక్క ఎక్కడైతే సర్వే నెంబర్ 1లో భూమిలో సుమారు 121 మంది రైతులు పంటలు పండించుకొని వాళ్ళు జీవనోపాధి కొనసాగిస్తున్నారు. దాన్ని ప్రభుత్వం ఈరోజు తీసుకుంటా అంటుంది, ఇండస్ట్రియల్ పార్క్ ఇస్తా అంటుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అయ్యా మేము ప్రభుత్వాన్ని ఒకటే చెప్తున్నాం, అయ్యా మేము ప్రభుత్వం రైతులు అండగా నిలిచేది పోయి రైతు భూములను తీసుకుంటే ఎట్లా, రైతులు ఏ విధంగా బతకాలి? అందుకోసమే మేము దీని యొక్క సర్వే నెంబర్ 1లో భూములను పారిశ్రామిక పార్కు ఇవ్వదలుచుకోలేదు. ఖచ్చితంగా దీన్ని మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఈరోజు ఒకరోజు నిరాహార దీక్ష చేస్తున్నాము. రాబో రోజుల్లో కూడా ఈ యొక్క బాధిత తరఫున అండగా ఉంటూ అందరం కూడా తీవ్ర ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
వద్దు ఉండండి.
రైతు భూములను కాపాడాలి, రైతు భూములను కాపాడాలి, రైతు భూములను కాపాడాలి, రైతు భూములను కాపాడాలి, రైతు భూములను కాపాడాలి. సర్వే నంబర్ 1 భూములను తీసుకోవడం వద్దు. సర్వే నంబర్ 1 భూములను, సర్వే నంబర్ 1 భూములను తీసుకోవడాన్ని, సర్వే నంబర్ 1 భూములను తీసుకోవడాన్ని, సర్వే నంబర్ 1 భూములను తీసుకోవడాన్ని. ఇండస్ట్రియల్ పార్క్ వద్దు, ఇండస్ట్రియల్ పార్క్ వద్దు, ఇండస్ట్రియల్ పార్క్ వద్దు.
సంగారెడ్డి జిల్లా గుమ్మడి.